ఏపీలో ఉద్యోగులకు సంబంధించి హైకోర్టు అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. హైకోర్టు ఉద్యోగులకు సంబంధించి ప్రస్తావన అయితే తీసుకొచ్చింది. ఏం చెప్పిందంటే, డీజీపీని కోర్టుకు పిలుస్తాం, పోలీసుల తీరుపై హైకోర్టు ఫైర్, కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారంటూ హెచ్చరిక, పరిధి దాటి వ్యవహరిస్తున్నారు, పౌరులను అక్రమంగా నిర్బంధిస్తారా, పోలీసులు చాలా దూరం వెళుతున్నారు, రాష్ట్రంలో పరిస్థితులు ఉండాల్సింది ఇలాగేనా, న్యాయం అందరికీ ఒక్కటేనని మర్చిపోవద్దు, రాష్ట్రంలో పోలీసులు న్యాయస్థానాల ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారని, దీనిపై డీజీపీని కోర్టుకు పిలిపించి వివరణ కోరతామని హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పౌరులను అక్రమంగా నిర్బంధిస్తుండటమే కాక నిర్బంధంలో ఉన్న వారిని తమ ముందు హాజరుపరచాలంటూ కూడా తామిస్తున్న ఆదేశాలను పోలీసులు ఏమాత్రం ఖాతరు చేయటం లేదని నిప్పులు చెరిగింది. పోలీసులు పరిధి దాటి వ్యవహరిస్తున్నారని స్పష్టంగా కనిపిస్తుందని మండిపడింది. చాలా దూరం వెళ్తుండటం సరికాదని హెచ్చరించింది. రాష్ట్రంలో పరిస్థితులు ఉండాల్సింది ఎలాగైనా అంటూ నిలదీసింది. ఓ వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు అతన్ని చట్ట ప్రకారం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచకుండానే విడుదల చేయడంపై విస్మయం వ్యక్తం చేసింది. అంతేకాక నిర్బంధించిన వ్యక్తిని తమ ముందు హాజరుపరచాలన్న ఆదేశాలను సైతం పోలీసులు పట్టించుకోలేదంటే సో ఎంత బరితెగించి అయితే ఉన్నారని చెప్పేసి బాహాటంగానే చెప్పడం అయితే జరిగింది. సో ఇదే కానీ ఇంకొకసారి అంటే ఏదైనా సరే సో మొత్తం మీద ఈ డిపార్ట్మెంట్, ఉద్యోగ డిపార్ట్మెంట్ ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్కి వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఖచ్చితంగా డీజీపీని అయితే పిలిపించి దీనికి సంబంధించి వివరాలు అయితే తెలుసుకుంటామని చెప్పారు. తర్వాత యాక్షన్ అయితే తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.